Meesho నుంచి అయితే 5 డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను. డ్రెస్సెస్ అయితే వచ్చేసింది అనమాట. ఎంత పడింది కాస్ట్, ఒక్కొక్క డ్రెస్ ఎలా ఉంది అనేసి కూడా చూపిస్తాను. ఇంకైతే నేనైతే ఎప్పుడు కానీ Meesho నుంచే తీసుకుంటాను డ్రెస్సులు అయితే, ఎందుకంటే ప్రోడక్ట్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, 100% క్వాలిటీ బాగుంటుందండి. అండ్ వచ్చేసి తక్కువ కాస్ట్కే పడుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క టాపు 300, 350 అలా పడితే ఒకవేళ షాప్కి వెళ్తే అక్కడ 550 అలా చెప్తారు కదా. మనము అలా లేకుండానే ఇంట్లోనే షాపింగ్ చేసుకోవచ్చు. Meeshoలో ఆర్డర్ పెడితేనే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఒక టాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎంత పడింది, ఎట్లా ఉంది అనేసి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్ అండి కాంబినేషను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చింది, థ్రెడ్స్ కూడా వచ్చింది చూడండి. అయితే చాలా బాగుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. ఇంకైతే కాస్ట్ అయితే 380 రూపీస్ పడింది. అయితే ఎప్పుడు డైలీ వర్క్ కూడా బాగుంటుంది. ఏదైనా జాబులకి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్లకు కూడా చాలా బాగుంటుందండి. హెవీగా బాగా డిజైన్గా పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లూ అండి. బ్లూ చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఓపెన్ చేస్తున్నాను. అయితే బ్లూ అని వచ్చింది. బ్లూ తర్వాత వచ్చేసి వైట్ అండ్ ఎల్లో, 3 కలర్స్ వచ్చిందనమాట. ఇంకా లాంగ్ అనమాట కొంచెము. ఇంకా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. తర్వాత వచ్చేసి టాప్ డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి, ఇది వచ్చి కాస్ట్ వచ్చేసి 420 రూపీస్ పడింది. ఇంకైతే క్వాలిటీ అయితే చెప్పలేము, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 100కి 100% ఇవ్వచ్చు అనమాట. ఇంకా అయితే ఇంకొక 2 టాప్స్ ఎత్తుకుంటున్నాను. చూడండి, ఒకసారి 2 టాప్స్ వచ్చేసింది. అంతా 5 టాప్స్ వచ్చాయన్నమాట, 5 డ్రెస్సెస్ అనమాట. ఒక డ్రెస్, 2 డ్రెస్సులు చూపించినాను కదా, ఒక డ్రెస్ పింక్ వైట్ అని వచ్చి 380, ఇంకా బ్లూ వచ్చేసి 420 రూపీస్ పడింది. ఇంకైతే చూడండి, ఇది వచ్చేసి బ్లూ అనమాట. Blue and white and blue అని వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకైతే కాస్ట్ అయితే 390 రూపీస్ పడిందండి. చాలా అంటే చాలా బాగుంది టాప్ అయితే. నాకైతే అబ్బబ్బా చాలా మంచి ప్రొడక్ట్స్ అనుకున్నాను, హ్యాపీ అనమాట. నా ఫేస్లో చూడండి వెలిగిపోతా ఉంది. ఇంకైతే నెక్స్ట్ డ్రెస్ చూద్దాము. ఇంకైతే Meeshoలో చూసి తీసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకైతే చాలా రోజులు కూడా వస్తుంది డ్రెస్సులు అయితే యూజ్ చేసేకనమాట. అండ్ వచ్చేసి ఇది వచ్చేసి ఏ డ్రెస్ వేసుకున్నా కూడా డిజైన్గా ఫుల్ వర్క్గా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా జాబ్ వర్కింగ్ కానీ, ఇంకా డైలీ యూస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఆరెంజ్ వచ్చేసి 410 రూపీస్ పడిందండి, 410 రూపీస్ అనమాట. ఇది బ్లూ అండి, బ్లూ అండ్ వైట్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకైతే కాస్ట్ అయితే 430 రూపీస్ పడింది. ఇంకైతే నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా చూడండి, 5 టాప్స్ అనమాట. ఒక్కొక్కటి చూడండి, ఒకటి 380, 390, 420, 430 ఇలా పడుతుందనమాట. నా 5 టాప్స్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. Meesho నుంచి అతి తక్కువ కాస్ట్కే మనకున్నంతలో మనం వేసుకోవాలి, ఉన్నంతలో మనం సర్దుకోవాలి కాబట్టి, మన దగ్గర ఉన్నంత డబ్బులు తీసుకోవాలి కాబట్టి ఇంకైతే నేను టాప్స్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా షాప్స్ అదే షాప్కి వెళ్తే గిన ఒక డ్రెస్సే 550, 600 చెప్తారు. అస్సలు తగ్గించరు అనమాట. 600 చెప్పి 550 అలా ఇస్తారనమాట షాప్కి వెళ్తే. కానీ ఆ బాధే లేకుండా Meesho వాళ్ళు మంచి ప్రోడక్ట్ అతి తక్కువ కాస్ట్కే ఇన్ని డ్రెస్సులు వస్తాయన్నమాట. I'm so happy అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రోడక్ట్ కూడా, క్వాలిటీ కూడా 100కి 100% చాలా బాగుండింది. మీకు ఏ కలర్ నచ్చింది, ఏ డ్రెస్ నచ్చింది కమెంట్ చేయండి, లైక్ చేయండి.